Ongole photographers videographers welfare association అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నికైన దగ్గుపాటి వెంకట్రావు, సెక్రటరీ శేఖర్లను మీడియా మిత్రులు ఘనంగా సత్కరించారు. కేక్ కట్ చేసి ఇరువురికి శుభాకాంక్షలు తెలిపారు. యూనియన్ ద్వారా సేవా కార్యక్రమాల విస్తృతిని పెంచి ఫోటోగ్రాఫర్లకు, వీడియోగ్రాఫర్లకు అండగా ఉండాలని మీడియా మిత్రులు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మీడియా కెమెరామెన్ అసోసియేషన్ అధ్యక్షులు వార్తా నాగేశ్వరరావు, prakasham జిల్లా రచయితల సంఘ అధ్యక్షులు పొన్నూరు వెంకట శ్రీనివాసులు, ఏపీఈజేయు రాష్ట్ర అధ్యక్షులు Mekapati Malyadri, DD Prasad, Sri Satya news Tirumalasetty Srinivasarao, city news Ashok, Andhraprabha photographer Rajasekhar, Varadhi Subbarao తదితరులు పాల్గొన్నారు.
నువ్వు పెట్టు అందరికి.
అయ్యా
లేడుగా అమెరికాలో ఉన్నాడు.
ఆ పల్ల పోయి
అమెరికాలో
అయిపోయిందా?
మర్చిపోయా అన్న, కరెక్ట్గా మర్చిపోయా, వాస్తవం మర్చిపోయా.
బాయ్.
వచ్చేవాడు పాపం చెప్తే
అన్నా సుబ్రహ్మణ
ఉందలే, తీస్తున్నానులే, అది ఇస్తాలే.
అది కాదు, చిన్న స్పూన్ తేవాల్సింది.
ఏదన్నా
ముందు లాస్ట్ నాకు అది అయిపోతే
శేఖర్ ఒక్క నిమిషం ఉండు, మర్చిపోయాను, నాకు గుర్తులేదన్నా.
తర్వాత లేదంతా చేతి కాకపోతే సీనన్నా రైట్.
కానీ
ఓకే ఓకే,
అన్నా ఇతని గప్పు నువ్వు సెలవు ఇతను
భాగస్వామ్యంగా పనిచేయాలి.
ఇద్దరు కలిపి కప్పు ఏమైంది?
ఇద్దరుగా పని
ఇద్దరు కలిపి కప్పు.
అన్న వెంకటరావు చేసి శేఖర్ ఇది పట్టుకో.
అయిపోయింది, మనది అయిపోయింది.
అయిపోతే ఇటు వస్తే వాళ్ళు వస్తారు.
మీరు దిగచ్చు అది కదా ముందు.
ఫోటో ఇస్తారులేండి. ఇది ఉంది లైట్, అది మన ఫోటోల కోసం.
Okay, right right right.
ఇలాంటి సత్కారాలు మరెన్నో మీరు నాకు తెలియదు. ఎక్కడ?
ఒప్పుకోదు.
ఒప్పుకోరు.
చేసే
అది
2 నిమిషాలు ఆగు.
అది వెంకట్రావు గారు సార్థక నామ వెంకటేశ్వర స్వామి లాగా ఉన్నాడు.
అన్న పెట్టావా నువ్వు? కొంచెం యువతలు రా అన్న నువ్వు. అన్న వెంకటేశ్వర అన్న పెట్టు.
త్వరగా
బాయ్ ఫోటో తీ. అదిగో సెక్రటరీ గారికి కదా ఆ ఫోటో ఈ ఫోటో
సెక్రటరీ చూడు. వెంకట్ గారి ప్రతిపాదన కరెక్ట్.
చేత్తో తీయన్న చిన్న ముక్క.
అల్లూరు కదా,
అల్లూరు కొప్పలు ఇద్దరు పక్క పక్క.
అది అల్లూరు గొప్పలు అభిమానం.
అంతా మీ మార్గమేనా? మీ వైపు ఎంత?
అన్న సీన్ అన్న ఉండు, చిన్న వాయిస్ ఒకటి చెప్తాను.
ఏమన్నా ఉన్నాయండి?
నీకేం కాదు, ఏం కాదు అంటున్నాడు.
మీరు చెప్పాలి కదా, మీరు చెప్పాలి కదా. కాకడ పట్టింది.
రైట్.
ఓకేనా?
అందరి స్పందనను వ్యక్తం చేసింది.
రైట్. నువ్వు కూడా పో నా దగ్గరకు.
పర్లేదు, నువ్వు అయిపోయింది. ఇక్కడ పెట్టు. నీకున్నట్లే ఉంది ఆయన కూడా. ఊరకట్ట చూపించు, ఊర చూపించాలి అంతే.
అంతే చాలు. Okay, very good.
అంతే అంతే. Ongole photo videographers welfare association తరపున ఈరోజు ఏకగ్రీవంగా అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి మన స్పందన వెంకట్రావు గారికి, అలానే సెక్రటరీగా ఎన్నికైనటువంటి చంద్రశేఖర్ గారికి కూడా మన అందరం శుభాకాంక్షలు తెలియజేయాలి. ఎందుకంటే వీళ్ళిద్దరూ కూడా సామాజిక కోణం ఉన్నటువంటి వ్యక్తులు. సమాజానికి ఏదో చేయాలనే ఉద్దేశంతో పదవులు లేకపోయినా సరే వాళ్ళు దగ్గర పనిచేసే వాళ్ళు కానీ, వాళ్ళతో సహచర్యులుగా పనిచేసే వాళ్ళకి కానీ సోదర భావంతో ఉంటూ ఎన్నో సంవత్సరాల నుంచి ఈ వృత్తిలో ఉండి వాళ్ళందరి యొక్క యోగక్షేమాల్ని ఆకాంక్షించేటటువంటి వ్యక్తులు ఈరోజు పదవి బాధ్యతలు స్వీకరించడం కూడా ఇంకా శుభ పరిణామం. ఎందుకంటే వాళ్ళు ఈ పదవిని చేపట్టిన తర్వాత ఈ వెల్ఫేర్కి సంబంధించినటువంటి ఏర్పాట్లు చేసి దానికి ఒక ప్రణాళికను రూపొందించి ఏ ఫోటోగ్రాఫర్ కానీ ఏ వీడియోగ్రాఫర్ కానీ ఏదైనా ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నా సరే, వాళ్ళ పిల్లలకి ఏదైనా చదువులకు కావాల్సిన, వాళ్ళకి ఏదైనా అనారోగ్యంతో ఇబ్బందులు పడుతున్నా సరే వాళ్ళకి ఒక వెల్ఫేర్ ఫండ్ లాంటిది కనుక ఏర్పాటు చేసి వాళ్ళ భవిష్యత్తుకు కనుక వీళ్ళు భరోసా కల్పించినట్లయితే ఈ కొత్తగా ఎన్నికైనటువంటి బాడీ కూడా రేపటి తరానికి రాబోయేటటువంటి బ్యాచ్కి కూడా ఆదర్శంగా ఉండేదానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఒక సీనియరు వీడియోగ్రాఫర్గా, ఫోటోగ్రాఫర్గా, ఒక మంచి ఆర్టిస్టుగా, ఈనాడులో ఒక కెమెరామెన్గా పనిచేసినటువంటి వ్యక్తిగా కూడా మన వెంకట్రావు గారికి సుదీర్ఘమైనటువంటి అనుభవం ఈ ఫీల్డ్లో ఉంది. కాబట్టి ఎక్కువ మంది, చాలామంది శిష్యులు కూడా ఆయనకున్నారు. కాబట్టి వాళ్ళ బాధలు అంటే ఆయన కూడా కింద నుంచే వచ్చాడు కాబట్టి వాళ్ళు పడేటటువంటి కష్టాలన్నీ కూడా ఆయనకి తెలిసి ఉంటాయి. కాబట్టి దీనిని ఈ ఏదైతే ఈ కొత్తగా ఈ బాడీ ఎంపికైందో వీళ్ళందరూ కూడా దీని మీద ప్రత్యేకమైనటువంటి దృష్టిని పెట్టి మంచి పేరుని మన prakasham జిల్లాలో ఒంగోలుకి సంబంధించినటువంటి ఈ అసోసియేషన్కి మంచి పేరు తీసుకొస్తారని ఆకాంక్షిస్తూ మరొకమారు అధ్యక్ష కార్యదర్శులు ఇద్దరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
Ongole photo videographers welfare association అధ్యక్షునిగా నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్న మా ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ సభ్యులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఇవాళ నన్ను అభినందించడానికి వచ్చినటువంటి నా మిత్రులు, మీడియా మిత్రులు, నా మిత్రులు చాలామంది వచ్చారు. వారందరికీ కూడా నేను అభినందనలు, శుభాకాంక్షలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఈరోజు జరిగిన photographers and videographers welfare development association కార్యక్రమం డెవలప్మెంట్ కార్యక్రమం నందు నన్ను సెక్రటరీ దగ్గుపాటి వెంకట్రావు గారిని అధ్యక్షులుగా, నన్ను ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకున్న నా తోటి సోదర ఫోటోగ్రాఫర్స్ అండ్ వీడియోగ్రాఫర్స్కి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఈ పదవి అనేది ఒక బాధ్యతగా భావించి మా ఫోటోగ్రాఫర్స్ అండ్ వీడియోగ్రాఫర్స్కి సేవ చేసి వాళ్ళ కోసం నా విలువైన సమయాన్ని కేటాయించి మా అసోసియేషన్కి సంక్షేమం కోసం పాటుపడతామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.